అన్న, ఎంతవరకు మీరు ఇప్పటివరకు అయితే ఒక నియర్ బై యాభై కిలోమీటర్ల వరకు వచ్చిర్రు. మరి ఎన్ని రోజుల్లో పోగలుగుతాం అనుకున్నారు మీరు? అంటే ఆ నమ్మకం ఎట్లుంది మీకు పోతారని?
ఇంకా పది పన్నెండు రోజులైనా సరే, పద్నాలుగు రోజులైనా దేవుడు మా కోరిక నెరవేర్చుడు కాబట్టి మేము ఖచ్చితంగా ఎన్ని రోజులైనా సరే దేవుని దగ్గర నడుచుకుంటూనే వెళ్తాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా. ఎన్ని రోజులు అవుతుంది మీరు ఈ కోరిక, అంటే మీరు ఇట్లా మొక్కుకొని?
నేను ఆరు నెలల క్రితం తిరుపతి వెళ్ళినప్పుడు మొక్కుకున్నాను, దేవ్ రేవంత్ అన్న కొడంగల్ నియోజకవర్గం గెలి గెలిచి సీఎం కావాలని కోరుకున్నాను.
ఏమని? ఆ, ఇప్పుడు అయ్యిండు.
దేవుని దగ్గర అయ్యిండు కాబట్టి నా కోరిక నెరవేరింది కాబట్టి నేను ఈరోజు వెళ్తున్నాను.
ఆ, వెళ్తున్నారు. అంటే ఎప్పుడు స్టార్ట్ చేసారు మీరు?
నిన్న ఉదయం పదకొండు గంటలకు.
పదకొండు గంటలకు. నియర్లీ యాభై కిలోమీటర్లు అయితే వచ్చారు ఇప్పుడైతే. మరి మీకు ఫుడ్ అదంతా ఏమైనా మరి కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు ఎవరైనా ప్రొవైడ్ చేస్తామన్నారా, లేకపోతే మీరే వెళ్తున్నారా?
ఎవ్వరు లేదు, మా సొంత ఖర్చులతో పెట్టుకొని వెళ్తున్నాం.
మీరే. మరి ఎట్లా ఫుడ్ ఎట్లా మరి మీకు?
వెహికల్ ఉంది, కారు ఉంది, అందులో సిలిండర్ ఉంది,
ఆ, ఆ, ఎక్కడిదక్కడ చేసుకొని తింటారా?
తినేసి వెళ్ళిపోతాం.
మ్మ్. అంటే డైలీ మార్నింగ్ చేసుకుంటారా ఎట్లా? డైలీ మార్నింగ్ ఈవినింగ్ వరకు అయిపోతుంది, సరిపోద్ది మరి.
డైలీ మార్నింగ్ పదకొండు గంటలు
మరి ఉండడానికి ఇట్లా బస్సు ఎట్లా?
ఏడా నైట్ ఏడా ఎక్కడంటే అక్కడ టెంపుల్, స్కూల్ ఎక్కడైనా ఉంటే ప్లేస్ ఉంటే అక్కడ వండుకుంటాం బస్
టెంపుల్లో వేసుకుంటాం.
అక్కడ వండుకుంటారు.
స్టాండ్లో.
మరి ఎంతవరకు పోయింది మీరు ఏమన్నా, అంటే మీరు ఇట్లా చేస్తారు అని చెప్పి మీ లోకల్ నాయకులకు కావచ్చు ఎవరికైనా తెలుసా?
మా లోకల్ నాయకులకు తెలుసు, మా కాన్స్టిట్యున్సీ నాయకులకు తెలుసు,
తెలుసా? ఆహా. మీ మీ యొక్క ఇప్పుడు మీరు చేస్తున్న ఈ పాదయాత్ర ఏదైతుందో వాళ్ళకి ఈ కాలినడకన మీరు పోతురు కదా, ఈ విషయం మరి రేవంత్ రెడ్డికి తెలుస్తుంది అనుకుంటున్నారా?
తెలుస్తుందని అనుకుంటున్నాం.
అవునా?
మీడియా మీడియా ద్వారా తెలుస్తుందని అనుకుంటున్నాం.
ఓకే ఓకే, మంచిదన్న. మీరందరూ కూడా జాగ్రత్తగా పోవాలి. తిరుపతి వరకు మీరు పోతామంటున్నారు కాబట్టి మీ యొక్క ఏదైతే చాలా కూడా ఒక ఏడు వందల ఎనిమిది వందల కిలోమీటర్లు అయితే నాకు తెలిసినంత వరకు కూడా ఇలాంటి వాళ్ళు కూడా ఉండడం కూడా చాలా గొప్ప. ఎందుకు అసలు మీరు ఎందుకు సీఎం కావాలనుకుంటున్నారు? ఏం చేస్తాడని సీఎం అయితే?
కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంటే ఇంతకు ముందు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రానికి ఇండ్లు ఇచ్చింది, అనేక పథకాలు ఇచ్చింది పేదవాళ్ళకు. కేసీఆర్ వచ్చి పేదవాళ్ళకు ఎవరు చేయలేదు కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేవంత్ అన్న సీఎం అయితేనే ప్రజలకు న్యాయం చేస్తాడనేది మా కోరిక.
రేవంత్ అయితేనే, రేవంత్ రెడ్డి స్పెషల్గా మీరు రేవంత్ రెడ్డి సీఎం అయితేనే వెళ్తామని ఎందుకు అనుకున్నారు మరి
ఆయనలో ప్రజలకు న్యాయం చేసే గుణం ఎక్కువ ఉన్నది ఆయనలో.
ఆయన దగ్గర?
ఆయన దగ్గర ఎవరి దగ్గర లంచాలు కానీ తీసుకునే వాళ్ళు ఏవి లేవు. ప్రజలకు న్యాయం చేయడం తప్ప వేరే ఆలోచన లేకుండా.
ఓకే, లేకుంటే సరే. మొత్తానికైతే వాళ్ళు ఒక ఎనిమిది వందలకు ఏడు నుంచి ఎనిమిది వందల కిలోమీటర్ల దూరం ప్రయాణించే ప్రయాణించాల్సి ఉంటుంది కాబట్టి ఈరోజు కూడా ప్రమాణ స్వీకారం కూడా చేస్తున్నాడు ఈరోజు వచ్చి. మరి మొత్తానికి ఎంత కష్టపడి వాళ్ళు ఒక మొక్కు మొక్కి ఆ మొక్కు తగ్గట్లుగా మేము ఖచ్చితంగా నెరవేరుచుకుంటామని చెప్పేసి వాళ్ళు అదే దిశలో వెళ్తున్నారు. వీళ్ళు కూడా జాగ్రత్తగా వెళ్ళాలని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళ వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళాలని మీరు అందరూ కూడా కోరుకోవాలి.